శనార్థులు అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? వైరల్ దునియాకి స్వాగతం. ఇక గీ వైరల్ దునియాలో మస్తు వైరల్ అయ్యే వార్తలు ముచ్చట్లు మంచి మంచిగా ఉన్నాయి. ఇక గవన్నీ దేనికైతే మా లింగన్న పోయిండు. ఇక మా లింగన్న ఈరోజు ఏ ముచ్చట పట్టుకొచ్చిండో చూద్దామా మరి? అవును కానీ మా లింగన్న ఎటు పోయిండు? ఓ లింగన్న, ఓ లింగన్న, గదేదో మైక్ ముంద నిలబడ్డావు, ఏం చేస్తున్నావు అసలు? అది మళ్ళీ చూస్తే రికార్డింగ్ స్టూడియో లెక్క ఉంది.
వచ్చింది అంతరా అక్క. ఏందో చెప్పు.
అసలు మైక్ ముందర ఏం చేస్తున్నావన్నా నువ్వు?
నువ్వు మన వైరల్ దునియాలో వాళ్ళయి వీళ్ళయి వేసి వైరల్ వార్తలు చెప్తున్నావు కదా, మరి నేను కూడా వైరల్ అవ్వాలి కదా, అందుకే వైరల్ అవుదామని స్టూడియోకి వచ్చినా.
ఆ వైరల్ అవుతావా? బాగుంది నీ ముచ్చట. కానీ గీ వైరల్కి గా స్టూడియోకి ఏం సంబంధం అన్నా? మళ్ళా ఏదో పిచ్చి కథలు పడుతున్నట్టున్నావు.
గౌను పిచ్చే, ఇప్పుడు అందరికీ పాటలు పిచ్చి పట్టింది. ఇందాకనా జాబ్కి వస్తున్నాను గంగా, అక్కడ దారి మధ్యలో ఓ పిల్లగాడిని వాళ్ళ అమ్మ బడికి పోరా అని బతిలాడుతుంది. వాడు ఎలా చెప్పాడో తెలుసా? పోను పోను నీ బడికి పోను, ఓలే అమ్మ పోను నీ బడికి పోను, బడికి పోతేనేమో పంతులేమో కొడుతుండు, పోను పోను నీ బడికి పోను అని పాట రూపంలో చెప్పిండు. అప్పుడు వాళ్ళ అమ్మ ఎలా చెప్పిందో తెలుసా?
ఆగాగు, నేను చెప్తా ఏమన్నదో. పోరా, అరే పోరా, నువ్వు బడికి పోరా, చింతబరగ ఇరుగుతుంది పోరా, బడికి పోతే నువ్వు చదువు వస్తుంది, కొలువు వస్తుంది, మస్తు మస్తు పైసలు వస్తాయి, అరే పోరా పిల్లగా పోరా, నువ్వు బడికి పోరా.
ఎగ్జాక్ట్లీ గంగా ఇలాగే పాట పాడి వాణ్ణి బడికి తోలుకుపోయింది. సర్లే అని కొంచెం ముందుకొచ్చా. ముందుకొచ్చేసరికి అక్కడ పనిచేస్తున్న పనోళ్ళంతా మొబైల్లో కోయ్ కోయ్ కోని కోయ్ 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 కోని కోయ్ బండి బంజూరే బాబా బాబు వంజారే అని మొబైల్లో పాటలు వింటూ ఒకటే డ్యాన్స్ చేస్తున్నారు. ఈ పాటలు పెద్ద పాపులర్ అయిపోయినాయి.
ఇప్పుడు గవన్నీ పాటలు నువ్వు వాడి ఓ పెద్ద సెలబ్రిటీ వైరల్ అవుతా అని ఫీల్ అవుతున్నావా?
మామూలు పాపులర్ అవను, పాటలు పాడతాను, ఆ పాటలు మంచి పాపులర్ అవుతాయి, నన్ను కూడా ప్రోగ్రాంలకు పిలుస్తారు, సెలబ్రిటీ అవుతా. ఆ తర్వాత నా పాటల్ని సినిమాలో కూడా పెట్టుకుంటారు, అంత పాపులర్ అవుతా.
అంత మంచిగా ఉంది కానీ నీ పాట సినిమాలకి కూడా ఏందన్నో, గిడ గల్లి పొంట పోరగాన్లే ఈనారు నువ్వు పాడతా అంటే ఇక సినిమాలో తీసుకుంటారంట. ఈ చిత్రం అనిపిస్తుంది నువ్వు చెప్తే నాకు.
ఇప్పుడు ఫోక్ సాంగ్స్ అన్నీ సినిమాలో పెట్టుకుంటున్నారు. కావాలంటే వీడియో చూడు, నన్ను కాదు ఆ వీడియో చూడు.
సూత్తాగు. జై బాలయ్య అంటూ భయపడకుండా ముందుకెళ్తా, కుమారి ఆంటీ లివర్ ఫ్రై పెట్టి పడగొట్టేస్తా.
somasilli pothunnave ఓ సిన్నారాములమ్మ.
నేనటంటి దండాడదాన్ని కాదు బావో, పల్సరు బైకు మీద రారు బావా.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో జామకాయ.
ఆ వీడియోలు చూసావా? అన్నీ ఈ మధ్య ఫోక్ సాంగ్స్నే వాడుతున్నారు సినిమాలో.
అవును లింగన్న, మంచిగున్నాయి పాటలైతే, మస్తు సినిమాలలో పెట్టుకుంటున్నారు, మంచి క్రేజ్ సంపాదించుకుంటున్నారు. ఇక గా మధ్య కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దిల్ రాజు కూడా అదిదా సారు అదిదా సర్ప్రైజ్ అన్నాడు కదా, గది కూడా పెట్టుకున్నారు సినిమాలలో. అది యూట్యూబ్లో మస్తు వైరల్ అవుతుంది, ఎరికేనా నీకు?
అది Robin Hood cinema, Nitin hero, దాంట్లో కేతికా శర్మ. adhidha surprisu, adhidha surprisu.
Adhidha surprisu, adhidha surprisu.
ఆ పాట యూట్యూబ్లో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. అందుకనే నేను కూడా అలాంటి పాటలు పాడి వైరల్ అవుతా, సెలబ్రిటీ అవుతా, నా పాటలు కూడా సినిమాలోకి ఎక్కిస్తా.
ఓ ఎవ్వో బానే ఉంది కానీ అంత కథ. ఇంతకీ ఏం పాట పాడతావు, ఎట్లా వైరల్ అవుతావు ముందు చెప్పు.
మామూలు పాట కాదు ఈ పాట, ప్రతి వాడి నోట్లో నానుతుందనమాట. ప్రతి ఒక్కడు ఈ పాట పాడాల్సిందే. పాడమంటావా?
పాడు.
అ ఆ ఐ ఈ ఉ ఊ రు రు లు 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 ఏ ఏ ఐ ఉ ఔ అమ్మ ఆహా అ క క గ గ అ చ చ జ జ ఆ ట ట డ డ ఆ త త ద ద ఆ ప ప ప ప మామ మామ ఓ మామ మామ ఎర్రలవ శేష సహ అల అచ్చబడిరా.
నేను ఈరోజు పోయేటట్టే ఉన్నా అన్న నీ పాటింటే. గేం పాట ఐలు తెచ్చి పాట అంటివి, దాంతో వైరల్ అవుతా అంటివి, ఎప్పటికి వైరల్ అవుతావు, ఏం చేస్తావు అసలు?
ఏ కోయ్ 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 బండి బంజూరే దాదా బాబు బంజూరే అంటే దాంట్లో ఏమైనా పదాలు ఉన్నాయా? సరే అది వదిలేయ్. జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు, చింత చెట్టుకు కాస్తాయి చింతకాయలు, నిమ్మ చెట్టుకు కాస్తాయి నిమ్మకాయలు. మనకు తెలుసు కదా జామ చెట్టుకు జామకాయలే కాసేది.
తెలుసు.
వాటినే పాటల్ని హైప్ చేస్తే అందరూ మాట్లాడే పదాలు, అందరూ చదువుకునే పదాలు అ ఆ ఇ ఈ, వాటిలో పాటలు చేయకూడదా?
కాదన్నా, అంత మంచిగున్నది కానీ ఆ చదివితే ఎవ్వరు పాటలు చూస్తారు? కొంచెమన్నా ఏదో మ్యూజిక్కో ఏదో హమ్మింగ్స్ గట్లు ఉంటాయి కదా, అట్లాంటివి ఏమన్నా ఇస్తే పోపు.
ఇప్పుడు నేను అఆలతో ఎందుకు పాట పాడుతున్నానంటే, రేపు బళ్ళో పిల్లకాయలు పాఠాలు సరిగ్గా వినకపోతే ఇలాగా నా పాట రూపంలోనే పాడి వాళ్ళకి అఆలు నేర్పిస్తారనమాట. అది అర్థమైందా? అది నా స్టైలు.
మంచి ప్లాన్ వేసినావు కానీ గట్లా బడ్ల పంతులు గిట్లా ఇంటలేరు, ఆలు వస్తలేవు పిల్లలకని చెప్పి నీ పాట వినిపించిండ్రు అనుకో, మస్తు వైరల్ అవుతుంది. అట్లయితే జల్దిన వాడు. కానీ అన్న ఆగాగు, జరంత రిధము గవేమో ఉంటాయి కదా, హమ్మింగ్స్, శృతిలు, లయలు గట్లాంటివి వాడన్న జరా.
అవును, రిధం కావాలి కదా. ఇప్పుడు చూడు రిధంలో పాడతా. ఆ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా నా గురించి అక్కడ తలుచుకుంటారు, అలా పాడతా.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు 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 ఏ ఏ I O ఓ ఔ అమ్మా ఆహా కక్క గ చ చ జ జ టాటా డాడా ఏ తాత తాత పాపా బాబా యారా లావా శేషా సాహా అళా అషా బండిరా. ఈ రథం సరిపోతుందే? దెబ్బ మటుకు ఇలాంటి పాటలు పాడి మస్తు పాపులర్ అవుతా, నేను కూడా వైరల్ అవుతా. ఏమంటావు గంగక్క?
అన్నా నీకొక దండమే. ఫస్ట్ ఆ సంగీతమో ఏదో ఒకటి నేర్చుకొని రాపోయే జరా, తర్వాత వార్తలు పట్టుకొద్దువు, తర్వాత నువ్వు కూడా వైరల్ అవుదువు. కానీ ఫస్ట్ అయితే ఆ పని చేయిపో. ఏదేమైనా కానీ గిప్పుడైతే ఈ దునియాల వైరల్ గానికి, సెలబ్రిటీ గానికి, ఫేమ్ గానికి ఏది పడితే అది చేస్తున్నారు. మీరు కూడా ఇట్లా ట్రై చేస్తున్నారా ఏంది? కానీ దేనికి అదే చెప్పుకోవాలబ్బా, మంచి మంచి ఫోక్ సాంగ్స్ వచ్చినాయి కానీ అవి సినిమాలకు తీసుకుపోయి మొత్తం ఇటు అటు తికమక చేసి మార్చేస్తున్నారు. అది కొంచెం బాధ అవుతుంది. మంచిగా ఉంది ఉన్నట్టుగా పెడితే వాళ్ళతోనే పాడిచ్చి వాళ్ళకే ఎంతో కొంత ఇస్తే మస్తు సంబరం అవుతుంది అందరికీ. ఇక అట్లనే మా అన్న కూడా లింగన్న కూడా మంచిగా వైరల్ కావాలని కోరుకోండి మీరు కూడా.